Hi guys, welcome back to my channel Raji's World. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. అండ్ చాలా డేస్ అయిపోతుంది నేను మీతో వీడియో షేర్ చేసి మీతో మాట్లాడి ఇలా. అండ్ ఈ మధ్య ఒక త్రీ వీడియోస్ పెట్టాను Meesho హాల్స్, అండ్ అవి చూడకపోతే చూసేయండి. అండ్ మాకు రీసెంట్గా క్వార్టర్ వచ్చింది. మేము రెంటెడ్ హౌస్ నుంచి మేము క్వార్టర్లోకి షిఫ్ట్ అయిపోయాము. ఇది మా లివింగ్ రూమ్. వచ్చిన కొత్తలో ఇలా సెట్ చేసేసుకున్నాము వెంటనే. అండ్ ఇప్పుడైతే దాన్ని makeover చేస్తున్నాను. కర్టన్ రోడ్స్ కూడా సరిగ్గా లేవు, వైర్స్ సరిగ్గా లేవు కొన్ని కొన్ని. అండ్ దర్వాజా దగ్గర చూడండి, గుమ్మము టైల్ పగిలిపోయి ఉంది. అండ్ ఆఫ్టర్ makeover వచ్చేయండి, మీ అందరికీ welcome. మా ఇల్లు చూసేయండి. ఇంటి ముందు డైలీ అయితే ముగ్గు పెట్టుకుంటాను. ఇంట్లోకి ఎంటర్ అయిపోయిన వెంటనే ఎదురుగా ఒక పెద్ద విండో ఉంటుంది. ఆ విండోనైతే నేను అలా కర్టన్స్తో డెకరేషన్ చేసేసాను. సోఫా కవరు, కుషన్ కవర్స్ అన్నీ చేంజ్ చేసేస్తే ఎంత లుక్ వచ్చిందో. ఫస్ట్ అయితే మీరు మొత్తం చూసేసేయండి ఇల్లు మొత్తము. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కమెంట్ కూడా చేయండి ఎలా ఉంది అనేది. మీ కమెంట్ అనేది నేను చూసి కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను. పాజిటివ్గా పెట్టండి, నెగిటివ్గా పెట్టకండి. చాలా ఎక్కువైపోతున్నాయి నెగిటివ్ కమెంట్స్. ప్లీజ్ పాజిటివ్గా పెట్టండి, పాజిటివ్గా కమెంట్ పెట్టండి. నేను ఖచ్చితంగా మీ కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. అండ్ మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి అంతే, కానీ బ్యాడ్ కమెంట్స్ పెట్టి ఎదుటి వాళ్ళని బాధ పెట్టద్దు ప్లీజ్. మెయిన్ డోర్ పక్కనే నేను don't give up అనేది కొటేషన్ ఒకటి, కీ చైన్ హోల్డర్ చాలా అంటే చాలా బాగుంది. అక్కడ ఒక చిన్న గణేష్ అని పెట్టుకొని అలా సెట్ చేసుకున్నాను. అండ్ పక్కనే ఇంకొక డోర్ ఉంటుంది లోపలికి వెళ్ళడానికి ఇంట్లోకి. అండ్ అక్కడ కళ్యాణం ఫోటో పెట్టుకున్నాను వెంకటేశ్వర స్వామిది. అండ్ టీవీ దగ్గర వచ్చేసి సెటప్ ఇలా చేసుకున్నాను. వుడ్ ఫ్రేమ్స్ అయితే ప్రెజెంట్ అవుట్ ఆఫ్ స్టాక్ ఉన్నాయి. అండ్ స్టాక్లోకి వచ్చినప్పుడు నేను మీతో లింక్ షేర్ చేసుకుంటాను అప్కమింగ్. ఒక క్లాక్ బ్లాక్ కలర్లో తీసుకున్నాను. ఇల్లు మొత్తం లైట్ కలర్ ఉంది అని నేను క్లాక్ బ్లాక్ కలర్లో తీసుకున్నాను. అన్నీ లైట్ అయిపోతే బాగుండదేమో అని అది కూడా Meeshoలోనే తీసుకున్నాను. డైలీ నేనైతే ఫ్లవర్స్ చేంజ్ చేస్తూ ఉంటాను ఈ బౌల్లో, ఎంత బాగుంటుందో చూడ్డానికి. ఈ ఫ్రేమ్స్ వచ్చేసి మనకి ఆ ప్రింట్అవుట్స్ నచ్చకపోతే మనము వేరే ప్రింట్అవుట్స్ చేంజ్ చేసుకోవచ్చు. అందుకే నేను అవి సెట్ ఆఫ్ త్రీ తీసుకున్నాను. మనకి ఇవి బోర్ కొట్టినప్పుడు నెక్స్ట్ కొత్తగా ప్యాటర్న్ ఏదన్నా పింట్రెస్ట్ నుంచి డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఈ కార్నర్లో ఒక బ్యాంబూ ప్లాంట్ లాఫింగ్ బుద్ధ పెట్టుకున్నాను. లాఫింగ్ బుద్ధ గుమ్మం ఎదురు ఉంటే మంచిది అని అంటే పెట్టుకున్నాను. అండ్ ఈ చిన్న బాటిల్స్ వచ్చేసి పెయింట్ బాటిల్స్, వాటిని నేను కలర్ వేసి అలా చేశాను. ఇది రాధాకృష్ణ గిఫ్ట్ వచ్చింది మాకు. ఈ పక్కన ఉన్న ఫ్లవర్ పాట్, ఫ్లవర్ వాస్ కూడా చాలా బాగుంది. అండ్ కింద పెట్టినవి అన్నీ Meeshoయే. టాటాయిస్ కూడా Meeshoలో తీసుకున్నాను. బ్యాంబూ ప్లాంట్ అయితే నేను ఒకటి కొన్నాను, పెద్దది త్రీ ఫిఫ్టీకి. దాన్ని టూగా డివైడ్ చేసి పెట్టుకున్నాను, టూ బౌల్స్ తీసుకొని. గిఫ్ట్ ఆఫ్ కాశ్మీర్ అనేది మా హస్బెండ్కి గిఫ్ట్ వచ్చింది.
వైట్ కలర్ బాటిల్ కూడా నేనే పెయింట్ చేశాను, కాఫీ పౌడర్ది, నెస్కేప్ది. పౌడర్ అయిపోతే అలా రీయూజ్ చేశాను. And brown colour pot with plate twenty rupees, four sets తీసుకున్నాను ఎయిటీ రూపీస్కి. అండ్ మధ్యలో బుద్ధా ఫేసెస్ ఒక టూ తీసుకున్నాను. దగ్గర నుంచి చూపిస్తున్నాను, చూసేయండి బాటిల్స్ ఎంత క్యూట్గా ఉన్నాయో. మీరు కూడా పెయింట్స్ అయిపోతే ఇలా ట్రై చేయండి, చాలా అందంగా ఉంటాయి, బాగుంటాయి. ఒక్కొక్క బాటిల్ ఒక్కొక్క కలర్ వేసుకోండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. షెల్ఫ్కి యూస్ చేసిన పేపర్ వచ్చేసి gift wrap, each paper ten rupees, seven papers seventy rupees, లో కాస్ట్లో అయిపోయింది. అండ్ బాటిల్ దగ్గర నుంచి చూపిస్తున్నాను, చూసేయండి. ఈజీగా చేసుకోవచ్చు మనమే చిన్న చిన్న ఐటమ్స్ అనేది హోమ్ డెకర్ కోసము. గ్లాస్ బాటిల్స్ మీద పెయింటింగ్స్ అయితే ఈజీగా వేయచ్చు. అండ్ ఇంటి ముందు అయితే షూ స్టాండే ఒక్కటి ఎందుకు అని కొన్ని చెట్లు పెట్టేసుకున్నాను, బాగుంటుంది చూడడానికి అని. అండ్ ఇది ఇవాళ video. Thank you so much for watching. Video నచ్చితే లైక్ చేయండి. Bye friends.